పెట్రోల్ గ్యాస్ ధరల పెంపుని నిరసిస్తూ గుంటూరులో ఆందోళన జరిగింది. సిపిఐ నగర శాఖ ఆధ్వర్యంలో కొత్తపేట భగత్ సింగ్ బొమ్మ వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఇప్పటికే ఆదాయం లేక అధిక ధరలతో ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉంటే పెట్రోల్ గ్యాస్ ధరలు పెంచడం దారుణంగా ఉందని సిపిఐ నగర కార్యదర్శి మాల్యాద్రి చెప్పారు. పేదల ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని పెంచిన ధరల్ని వెంటనే తగ్గించాలని అన్నారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళన కొనసాగుతుందని అన్నారు.
ధర తగ్గించేంత వరకు, ధర తగ్గించేంత వరకు, ధర తగ్గించేంత వరకు, గ్యాస్ ధరలు తగ్గించేంత వరకు రాష్ట్ర ప్రభుత్వ విధానాలు డౌన్ డౌన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు డౌన్ డౌన్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు తగ్గించాలి గ్యాస్ ధరలు వెంటనే.
దేశవ్యాప్తంగా నిన్న సహజ వాయువు ఇంధన శాఖ మంత్రి ఏదైతే రేట్లు పెంచడం, మరి గ్యాస్ని యాభై రూపాయలు పెంచడాన్ని సిపిఐగా వ్యతిరేకిస్తాం. దానిలో భాగంగా ఈ రోజు గుంటూరు నగరంలో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికీ మరి అనేక సార్లు ఈ పదకొండు సంవత్సరాల్లో మోడీ గారు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు పెంచుకుంటా పోతా ఉన్నాడు. గ్యాస్ సంబంధించి కూడా అద్దు అదుపు లేకుండా ఓ పక్క ఇంధన కంపెనీలు ఏదైతే బ్యారెల్ రేటు ముడి సరుకు ధరలు తగ్గినప్పటికీ మరి రేట్లు తగ్గించే ఆలోచన లేకుండా ఆ పెంచిన రేట్లనే కొనసాగిస్తా ఉన్నాడు. ఈ రోజున మరి పెంచిన యాభై రూపాయలే కాకుండా గతంలో ఏదైతే సిలిండర్, గ్యాస్ అన్ని కూడా పెంచారు, మరి ఇంధన ధరలు మరి తగ్గించిన పరిస్థితి కూడా ఎక్కడా లేదు. ఈ పదకొండు సంవత్సరాల్లో ప్రజాకంటక పాలన పరిపాలనిస్తానని మరి ఆ హామీలు వివిధ రకాలైన హామీలు ఇచ్చిన మోడీ గారు అవన్నీ కూడా మర్చిపోయి అదాని అంబానీకి మరి కూడగట్టే పరిస్థితి తప్ప రెండో ఆలోచన లేకుండా ఈ కేంద్ర ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. నిన్న ఏదైతే మరి గ్యాస్ సిలిండరు సహజ గృహ ఉపయోగాలకు వాడే గ్యాస్ సిలిండర్ యాభై రూపాయలు, అట్లాగే ఉజ్వల పథకం కింద ఏదైతే తగ్గించిస్తా ఉన్నారో దాన్ని కూడా యాభై రూపాయలు పెంచడాన్ని సిపిఐగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అట్లాగే పెట్రోల్ సంబంధించి కూడా మరి రెండు రూపాయలు పెంచి ప్రస్తుతానికి మరి అది ఆపుదల చేస్తా ఉన్నారు. ఇంధన కంపెనీలు మరి సుంకాలుగా వసూలు చేయాలనే దాన్ని కూడా విరమించుకోవాలి. ఇప్పటికీ మరి పెరిగిన డీజిల్, గ్యాస్ ధర అట్లాగే వీటన్నిటి వల్ల నిత్యావసర సరుకులు అన్ని కూడా పెరిగిపోవడమే కాకుండా దానివల్ల ప్రజల జీవితం మరి జీవన భారంగా పెరిగిపోయింది. ఈ పరిస్థితిలో మరి ప్రభుత్వం వెంటనే మరి పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు కూడా గతంలో తగ్గి పెంచినవి కూడా తగ్గించాలని ఏదైతే యాభై రూపాయల చొప్పున పెంచుతూ ఉన్నారో రెండు మరి పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలతో పాటు గ్యాస్ని పూర్తి స్థాయిలో తగ్గించాలని, ఉజ్వల ఏదైతే ఉందో ఐదు ఐదు వందలకి ఇస్తున్న సిలిండర్ని మరి యాభై రూపాయలు పెంచడం దుర్మార్గం, వెంటనే ఉపసంహరించుకోవాలని.